ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట ఉన్నాం. సబ్ కలెక్టర్ గారికి అదేవిధంగా ఏవో గారికి కలవడం జరిగింది. మూడు నాలుగు సబ్జెక్టుల మీద ఈరోజు ఈ ఈ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇది రిసీవ్డ్ కాపీ. విషయం ఏంటంటే, ఏదైతే బోధన్ నియోజకవర్గం పాండు ఫారంలో సుమారు ఎనభై నుంచి తొంభై మంది విలేకరులకు ప్రభుత్వ భూములు ఇచ్చారు, కొంతమందికి డబుల్ బెడ్రూమ్ బిల్లులు ఇచ్చారు అనేది స్పష్టత ఉంది. నేను అర్హులైన విలేకరులు, సీనియర్ జర్నలిస్టులకు, విలేకరులకు నేను అడ్డం కాదు. ప్రజలు కొంతమంది వివిధ మేధావుల ద్వారా వచ్చిన విమర్శల ఆధారంగా ఈరోజు ఈ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. గతంలో కూడా ఇవ్వడం జరిగింది. విషయం ఏంటంటే, అర్హులైన రిపోర్టర్ గురించి నేను మాట్లాడతలే. ఏదైతే కొంతమంది విలేకరులు ఇతర చోట్ల డబుల్ బెడ్రూమ్ బిల్లులు లేపిరు, ప్రభుత్వ భూములు కూడా తీసుకున్నారు. డబుల్ బెడ్రూమ్ బిల్లులు లేపి ప్రభుత్వ భూములు తీసుకున్న వారికి మళ్ళీ ఈడ బోధన్ పాండు ఫారంలో ఏమున్నాయి? ప్రభుత్వ స్థలం ఇచ్చారు, డబుల్ బెడ్రూమ్ బిల్లులు. నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, అప్పట్లో పనిచేసిన హౌసింగ్ శాఖ కానీ డబుల్ బెడ్రూమ్ సంబంధించిన అధికారులకు కానీ ఏ విధంగా డబుల్ బెడ్రూమ్ రెండు రెండు సార్లు ఇచ్చారనేది నేను కాదు, ప్రజలు ప్రశ్నిస్తున్నారు. దీనికి సమాధానం చెప్పాలా? ఇలాంటి వారు ఏ విధంగా అర్హులై అవుతారు? రెండో విషయం. ఇక రెండో అంశం ఏంటంటే, ఏదైతే చాలామంది అర్హులైన విలేకరులు పాపం ఇట్లా పత్రాలు పట్టుకొని సబ్ కలెక్టర్ కార్యాలయం, కలెక్టర్ దగ్గర, సార్ మేము చాలా ఏళ్ల నుంచి చేస్తున్నాం, మాకు పాండు ఫారంలో కానీ ఇతర చోట్ల కానీ మాకు మాకు పట్ట ఇళ్ళ పట్టాలు ఇవ్వండి, అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ ఇవ్వండి, ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి ఇల్లు ఇవ్వమని కోరుతున్నారు. పాపం గరీబోలు రిపోర్టర్లు, గరీబోలు ఏం లేనోళ్ళు పొద్దున్న లేచినప్పుడు చెప్పులు అరిగేలా ఏళ్ల నుంచి తిరుగుతున్నారు సార్. గలాంటి ఎంతోమంది విలేకరులు, స్థానికులు, అర్హులైన నిరుపేద విలేకరులకు డబుల్ బెడ్రూమ్ అక్కడ ప్రభుత్వ స్థలం ఇవ్వాలి. ఇప్పుడు ప్రభుత్వం కూడా డబుల్ బెడ్రూమా లేకుంటే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలనేది ఒకటి. ఇక మూడోది ఏంటంటే సార్, ఎక్కడో నిజామాబాదు, ఎక్కడో ఇతర చోట్ల ఉన్న గాళ్ళు గక్కడ కూడా పొందిరు, నిజామాబాద్లో కానీ గక్కడ కానీ గక్కడ కానీ పెద్ద పెద్ద విలేకరులు అంటూ అక్కడ కూడా పొందిరు. విలేకరులు ఉన్నారా లేదా దేవుడి కనుక, నేను కూడా విలేకరుగా మాట్లాడుతున్నా. ఇలాంటి వారికి మళ్ళీ గీడ ఇస్తారు. మరి వీళ్ళందరికీ ఇచ్చినప్పుడు గీడ స్థానికులై లోకల్గా ఉన్న అర్హులైన నిరుపేదల విలేకరులకు ఏం కావాలా? ఇలాంటి మోసాలు జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళందరికీ ఎంక్వైరీ చేసి ఇవ్వమని చాలాసార్లు రిప్రజెంట్ చేసిన, ఈరోజు కూడా ఇస్తున్నా. ఇకపోతే ఇకపోతే అర్హులు కాదు, ఎన్నోసార్లు పొందిరు, అలాంటి వారు కూడా అక్కడ ఇవ్వడం, ఇది ఎంక్వైరీ లేదు ఇచ్చేయడం.
ఇలాంటి అన్ని విషయాలు ఉన్నాయి కాబట్టి అర్హులైన రిపోర్టర్లకు ఇవ్వాలని ఇప్పుడున్న ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి పాదాభివందనం తెలియజేస్తూ కోరుతున్నా. ఒకవేళ ఇయ్యని పక్షంలో ఈ విలేకరులందరినీ రాని అర్హులైన ఉన్న విలేకరులందరూ తీసుకొని ఖచ్చితంగా జర్నలిస్టు సంస్థల పక్షాన, కొన్ని సంఘాల పక్షాన చర్చాగోష్ఠి పెట్టి రిప్రజెంటేషన్ ఇచ్చి ఖచ్చితంగా అక్కడ రిపోర్టర్లకు ఇళ్ల స్థలాలపై గుడిసెల పోరాటం జరుగుతుందని ఈ సందర్భంగా ఒకటి హెచ్చరిస్తున్నా. ఇకపోతే సాలూర మండలంలో పాపం సరడే సాయిలు ఉప సర్పంచ్ గారు పానాదికి సంబంధించిన భూమి సుమారు కోటి రూపాయల విలువ చేసే ప్రభుత్వ భూమి కబ్జా అయింది, తీసుకోవడాన్ని ఉప సర్పంచ్ సరడే సాయిలు ప్రయత్నం చేస్తున్నారు. ఎంఆర్ఓ గారికి, స్పెషల్ ఆఫీసర్ గారికి, జీపీ సెక్రటరీ గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ కోటి రూపాయలు విలువ చేసే ఒక ప్రభుత్వ భూమిని ఒక ఉన్నత వ్యక్తి కబ్జా చేస్తుంటే రేకుల షెడ్ వేసేసిండు. అప్పటి వరకు ఈ అధికారులు ఏం చేస్తున్నారు అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మరి దాన్ని ఎందుకు తీస్తలేరు అనేది ప్రజలు ప్రశ్నిస్తున్నారు. కాబట్టి దాన్ని వెంటనే దాన్ని వెంటనే విచారణ చేసి అది స్వాధీనం చేసుకొని, ప్రభుత్వం స్వాధీనం చేసుకొని దాన్ని కా ప్రభుత్వ భూమిని కాపాడాలని ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది.